నమస్కారం, power news వీక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ముఖాముఖి కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు మన మంత్రివర్యులు శ్రీ kollu ravindra గారు. bandar ప్రజల చిరకాల వాంఛైన పోర్ట్ పనులు ఎప్పుడు స్టార్ట్ అవుతాయని ఆశించవచ్చు?
దానికి సంబంధించి గతంలో machilipatnam పోర్ట్ని గోగిలేరుకి గత కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి తరలించడానికి ప్రయత్నం చేసినప్పుడు పెద్ద ఎత్తున ఉద్యమం చేసి machilipatnam న్ని సాధించుకోవడం జరిగింది. ప్రధానంగా చూసుకుంటే ఇవాళ machilipatnam పోర్ట్ నిర్మాణానికి ముడా సంస్థను ఏర్పాటు చేసాం. machilipatnam అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అనే సంస్థను ఏర్పాటు చేశాం. దాని ద్వారా ల్యాండ్ పూలింగ్ స్కీమ్ కింద చేయాలని చెప్పి మొట్టమొదటి భావించాం. ల్యాండ్ పూలింగ్ స్కీమ్ కూడా రైతులు చాలామంది దాదాపు పద్దెనిమిది వందల ఎకరాలు కూడా రైతులు ముందుకొచ్చి మరి స్వచ్ఛందంగా భూములు ఇవ్వడం జరిగింది. తర్వాత వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి రెండుసార్లు వచ్చి రైతుల్లో ఒక ఆందోళన సృష్టించే విధంగా ప్రయత్నం చేయడం జరిగింది. దాని మీద కొంతమంది రైతులు కూడా మాతో మాట్లాడుతూ మాకు మా భూములకి డబ్బులు ఇప్పించండి, విలువ ఇప్పించండి అని చెప్పి రిక్వెస్ట్ చేశారు. దాని మీద ముఖ్యమంత్రి గారిని కూడా కలిసాం. ముఖ్యమంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించి ఎకరాకి మరి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో తొమ్మిది లక్షల రూపాయలు ఇస్తామన్నటువంటి భూమికి ఈరోజు ఇరవై ఐదు లక్షల రూపాయలు రేటు కూడా ఇప్పిస్తున్నాం. ఒక పక్క ల్యాండ్ ఎక్విజిషన్ ఉంది, ల్యాండ్ పూలింగ్ ఉంది, ల్యాండ్ పర్చేస్ స్కీమ్ కూడా ఈరోజు రైతులకు అందుబాటులోకి తెచ్చాం. ఈ ప్రక్రియ అంతా కూడా పూర్తవుతోంది, రిజిస్ట్రేషన్స్ జరుగుతున్నాయి. ఆల్రెడీ ఇప్పటికి గవర్నమెంట్ ల్యాండ్ కానీ ప్రైవేట్ ల్యాండ్ కానీ కలిపి దాదాపు నాలుగు వేల ఎకరాలు ఉంది. ఇంకొక ఎనిమిది వెయ్యి వెయ్యి ఎకరాల లోపు ఎక్విజిషన్ పర్చేస్ కానీ పూలింగ్ కానీ తీసుకోవడం జరుగుతుంది. ఈ ప్రక్రియ మొత్తం కూడా దాదాపు ఒక పదిహేను ఇరవై రోజుల్లో ఒక మంత్ ఎండింగ్లో కల్లా పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. ఈ మంత్ ఎండింగ్ ఈ ల్యాండ్ అంతా కూడా ప్రక్రియ అంతా కూడా పూర్తి అయిపోతే జనవరి మాసంలో చేయాలని చెప్పి తలస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో జనవరిలో bandar పోర్టు పనులకి శంకుస్థాపన జరుగుతుంది.
పోర్ట్ నిర్మాణానికై గత ప్రభుత్వం వారు ఎన్ని ఎకరాలు అడగడం జరిగింది? ఈ ప్రభుత్వం వారు ఎన్ని ఎకరాలు అడుగుతున్నారు?
లాస్ట్ గవర్నమెంట్లో వాళ్ళు ఏదైతే డిసైడ్ చేశారో, ఏ ప్రాంతంలో అయితే డిసైడ్ చేశారో, ఏ విలేజెస్లో అయితే డిసైడ్ చేశారో దాని ప్రకారమే నాలుగు వేల ఎనిమిది వందల ఎకరాలు పోర్ట్ కోసం, ఐదు వందల ఎకరాలు దారి కోసం, రైల్వే లైన్ కానీ దారి కోసం మా ఒక ఐదు వందల ఎకరాలు, నాలుగు వేల ఎనిమిది వందల ఎకరాలు మట్టుకి మేము ఇప్పుడు ఇమ్మీడియట్గా పోర్టుకి ఎవరైతే డెవలపర్ ఉన్నారో వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయబోతా ఉన్నాం. దానికి మొత్తం ప్రక్రియ అంతా కూడా పూర్తవుతా ఉంది.
పూరితంగా ఇస్తున్నారా లేకపోతే ఏమన్నా ఎలిగేషన్స్ ఏమైనా చేస్తున్నారా?
లేదు, ఇప్పుడు జాప్యమే లేదు ఇప్పుడు.
జాప్యం ఎందుకు?
అంటే డాక్యుమెంట్స్ వెరిఫికేషను అవన్నీ ఇలాంటి చిన్న చిన్న సమస్యలు తప్ప రైతులైతే వాళ్ళు ఇచ్చిన రేటు మంచి రేటు అని చెప్పి రైతులందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. దాన్ని కూడా కలుషితం చేయాలని చెప్పి ప్రతిపక్ష పార్టీలు ప్రయత్నం చేసినాయి. ఇవాళ ట్యాక్స్ రూపేణా మీ డబ్బులు పోతాయి అని చెప్పి కలుషితమైనటువంటి పరిస్థితులు మరి అపోజిషన్ పార్టీలు చేయాలని చూసినా ఇవాళ రైతులకు ఒక అవగాహన వచ్చింది. కొన్ని రాజధాని ప్రాంతంలో కానీ కొన్ని ఇరిగేషన్ ప్రాజెక్టుల కోసం కానీ ఇచ్చినటువంటి పర్చేస్ స్కీమ్లు వచ్చినటువంటి వాటికి ఎక్కడ కూడా ట్యాక్స్ కట్ అయింది లేదు. దాన్ని క్లియర్గా వాళ్ళకు కూడా ఈరోజు అర్థమైంది. వాళ్ళందరూ కూడా ముందుకు వస్తున్నారు, మరి భూములు కూడా ఇస్తున్నారు. ఆ ప్రాసెస్ వెరిఫికేషన్ కానీ రిజిస్ట్రేషన్స్ కానీ టైం పడుతుంది తప్ప రైతుల్లో ఎటువంటి అపోహలు లేవు. వర్క్ ఇమీ ఇమీడియట్గా స్టార్ట్ చేయడానికి ఈ భూములన్నీ కూడా అతి త్వరలోనే పర్చేస్ స్కీమ్లో తీసుకోవడం జరుగుతుంది.
అదేవిధంగా స్వచ్ఛ machilipatnam ఎందుకు కాకూడదు అంటే కాకుండా machilipatnam మున్సిపాలిటీకి నూట యాభై ఏళ్ళ ఘన చరిత్ర ఉంది. ఆ స్థాయిలో చరిత్ర ఉన్న స్థాయిలో కీర్తి మనం ఇక్కడ మనం అభివృద్ధి మనం మున్సిపాలిటీలో చూడలేకపోతున్నాం. కొంత ఒక డిస్టర్బెన్స్ అనేది మనం చూస్తున్నాం. దానికి గల కారణాలు, పరిష్కార మార్గాలు అని చెప్తారు.
మచిలీపట్నంలో కూడా మనం ఆల్రెడీ machilipatnam మున్సిపాలిటీ ఇవాళ చాలా పారిశుద్ధ్యంలో ముందుకెళ్తున్నాం, గ్రీనరీ పెంచుతున్నాం, అవార్డ్స్ కూడా వస్తున్నాయి. మరి దానికి సంబంధించి ప్రధానంగా మనకి చిన్న చిన్న డ్రైనేజ్ సమస్యలు, తర్వాత ప్రధానంగా డ్రైనేజ్ అనేది రోడ్స్ ఇవన్నీ కూడా మనం ఏర్పాటు చేసుకుంటున్నాం. డ్రైనేజ్ కూడా ఇవాళ ఫండ్స్ తీసుకొచ్చాం దాదాపు వంద కోట్ల రూపాయలు. మురుగు సమస్య పరిష్కారం అయిపోతే ఆటోమేటిక్గా machilipatnam శానిటేషన్ కూడా పూర్తి స్థాయిలో మన అదుపులోనే ఉంటుంది. అదేవిధంగా మెయిన్ రోడ్స్ అన్నీ కూడా గ్రీనరీ చేసాం. ఇవాళ ఒక కొత్త రూపాన్ని మచిలీపట్నానికి ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఫ్యూచర్లో మరి పబ్లిక్ కూడా ముందుకు వస్తే అందరం కలిసి స్వచ్ఛందంగా స్వచ్ఛ machilipatnam కూడా పబ్లిక్తో పాటు చేయడానికి ముందుంటాం. మచిలీపట్నంకి ఆల్రెడీ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. వాటర్ సప్లై ఉంది, రోడ్స్ ఉన్నాయి. ఇప్పుడు రోడ్స్ కూడా ఆల్రెడీ machilipatnam నుంచి విజయవాడ ఫోర్ లైన్ రోడ్ పూర్తవుతుంది. అట్లాగే ఏదైతే పోర్ట్ కనెక్టివిటీకి కావాలో సాగర్ మాల కింద పెట్టించి ఆ రోడ్డు కూడా మనం ఏర్పాటు చేపిస్తున్నాం. అట్లాగే వాటర్ సప్లైకి అయినప్పటికీ ఎక్కడ ప్రాబ్లం లేదు. వాటర్ దానికి కావాల్సినంత వాటర్ ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. పోర్టుకి అయితే అన్ని మౌలిక వసతులు కల్పించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
కొంతమంది మేధావులు machilipatnam ఇసుక ఇక్కడ భూములు పోర్ట్ నిర్మాణానికి సహకరించవు అని చెప్పి గట్టిగా అంటూ ఉంటారు. చౌడు నేల ఎక్కువ బలం ఉండదు, అందుకు పోర్ట్ నిర్మాణానికి సాధ్యపడదు అని చెప్పి అది కలగానే మిగిలిపోద్ది అన్నట్టుగా గట్టిగా వాళ్ళు అంటుంటారు. వారికి మీరు ఇచ్చే గట్టి సమాధానం?
ఇప్పుడు వాళ్ళు కొంతమంది ఉంటారు, డెవలప్మెంట్ చూస్తే చూసి తట్టుకోలేరు, లేకపోతే ఏదో ఒక లేనిపోని అపోహలు సృష్టిస్తూ ఉంటారు. ఇవాళ టెక్నాలజీ పెరిగింది. ఈ టెక్నాలజీ పెరిగిన దాంట్లో సముద్రంలోనే మనం నిర్మాణం చేస్తూ ఉన్నాం, బ్రిడ్జిలు కడతా ఉన్నారు. అట్లాంటిది భూమి లూజ్గా ఉన్నా దానికి తగిన విధంగా ఫౌండేషన్ వేసుకుంటారు. ఇవాళ దుబాయ్లో దాదాపు వంద అడుగులు రెండు వందలు అంతస్తుల బిల్డింగ్లు నిర్మాణం జరుగుతున్నాయి. అవన్నీ కూడా సీ సముద్రం ఒడ్డునే నిర్మాణం జరుగుతున్నాయి. ఆ టెక్నాలజీ వాళ్ళు చాలా టెక్నాలజీలు ఉన్నాయి. తప్పకుండా ఆ టెక్నాలజీతో పోర్ట్ నిర్మాణం చేయడానికి వాళ్ళ డీప్ సీ, గతంలో డీప్ సీ అనుకున్న డీప్ సీ పోర్టు, ఆ డీప్ సీ పోర్ట్నే ఇవాళ మనం నేల మీద తీసుకొచ్చి కడతా ఉన్నారు. కాబట్టి టెక్నాలజీలో ఇవాళ చాలా రకాలైన మార్పులు వచ్చినాయి. అన్ని టెక్నాలజీ కూడా ఉపయోగించుకుంటారు, పోర్ట్ నిర్మాణం చేస్తారు.
ఏ కంపెనీకి మీరు అప్పగించారు? అంతకుముందు నవయుగ అని చెప్పి
అవును, అంతకుముందు ఫస్ట్లో మైతాస్ కంపెనీ వాళ్ళకి లాస్ట్లో అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇచ్చారు. తర్వాత వాళ్ళు ఏదో ఆర్థిక సమస్యలతో వచ్చినప్పుడు ఆ గవర్నమెంట్లోనే వాళ్ళు నవయుగకు ఇవ్వాలని చెప్పి ఆనాడే డిసైడ్ చేశారు. ఇప్పుడు కూడా మేము నవయుగ వాళ్ళకి మరి వాళ్ళ ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ కానీ భూములు మేము కడతానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి వాళ్ళు కూడా ముందుకు వస్తున్నారు. కాబట్టి నవయుగ వాళ్ళతోనే డెవలపర్గా ముందుకెళ్తాం జరుగుతుంది.
machilipatnam రైతుల నుంచి కానీ మత్స్యకారుల నుంచి కానీ ఆ ప్రాంతం పోర్టు భూములు కావాల్సిన వారి వైపు నుంచి పూర్తి సహాయ సహకారాలు మీకు అందుతున్నాయా? పూర్తి భరోసా?
చాలా సహాయ సహకారం అందుతుంది. నిజంగా మత్స్యకార గ్రామాల్లో ఉన్నటువంటి రైతులు కానీ, అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి రైతులు కానీ ఇవాళ వాళ్ళ భూములకి విలువలు వస్తున్నాయి. అదేవిధంగా కొన్ని గ్రామాలు అయితే మేము స్వచ్ఛందంగా మా గ్రామాల నుంచి బయటికి వెళ్ళిపోవడానికి కూడా మేము సిద్ధమే, పోర్ట్ నిర్మాణం కావాలి, దానికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తాం, మాకు ప్రత్యామ్నాయంగా వేరే ప్రాంతంలో ఇల్లు కట్టించినా మేము వెళ్ళిపోతామని చెప్పి చెప్తా ఉన్నారంటే అంత స్ఫూర్తి ఇక్కడ పబ్లిక్లో ఉంది. ఖచ్చితంగా ఆ స్ఫూర్తి తీసుకుని ఇవాళ మనం పోర్టు నిర్మాణం జరిగేదానికి భవిష్యత్ తరాలకి ఇది ఉపయోగపడుతుంది.
పోర్టు పనులు స్టా స్టార్ట్ చేయడం అనేది అదిగో ఇదిగో అని చెప్పి మీనమేషాలు లెక్కిస్తున్నారని చెప్పి ప్రతిపక్షాలు కానీ వేరే వాళ్ళు కానీ గట్టిగా ఆరోపిస్తున్నారు. అదిగో రేపు వచ్చే నెల శంకుస్థాపన, అదిగో వచ్చిన మీరు కొనకళ్ళ నారాయణ గారు ఇద్దరు కలిసి అవసరమైతే గట్టి గట్టిగా నినదించారని చెప్పి గట్టిగా ఆరోపిస్తారు. రాజకీయ సన్యాసం కూడా చేస్తామని చెప్పి గట్టిగా నినదించారు ఒక సభ మీదే. మరి దాని
అవును, ఇప్పుడు దా దానికోసమే కదా ఫండ్స్ తీసుకొస్తున్నాం, ముఖ్యమంత్రి గారిని ఒప్పిస్తున్నాం. ఇవాళ రాష్ట్రంలో ఎక్కడ ఏ ప్రాజెక్టు నిర్మాణం జరిగినా ఇంత పెద్ద ఎక్స్టెంట్లో, అంటే ఇన్ని వేల ఎకరాల భూమికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇచ్చినటువంటి పరిస్థితులు ఎక్కడన్నా ఉందా? ఒక్కసారి ఒక్కళ్ళు వచ్చి చూపించమన్నారు. ముఖ్యమంత్రి గారికి ఇక్కడ పరిస్థితులు వివరించి, ఈ పోర్టు యొక్క ప్రాముఖ్యతను వివరించి, దానికి మీరు ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి వీళ్ళు కొన్ని డిపార్ట్మెంట్స్ నుంచి ఫండ్స్ డైవర్ట్ చేయడానికి ప్రయత్నం చేసినా, కోర్టులో వేసి అక్కడ ఆపుదల చేయాలని ప్రయత్నం చేసినా, మళ్ళీ ముఖ్యమంత్రి గారు వేరే డిపార్ట్మెంట్ నుంచి ఇవాళ రెండు వందల కోట్లు ఇచ్చారు. బ్యాంక్ లోన్కి గవర్నమెంట్ గ్యారంటీతో ఇవాళ ముందుకెళ్తున్నాం, దాదాపు పదమూడు వందల యాభై కోట్లు ఆ డబ్బులు కూడా వస్తాయి. ఇవన్నీ కూడా వచ్చేస్తే ఇమ్మీడియట్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ముడా ఆధ్వర్యంలో దాదాపు బ్రిటిష్ కాలంలో ఉన్నటువంటి మాస్టర్ ప్లాన్ తప్ప తర్వాత ఒక ప్లానింగ్ అంటూ లేదు machilipatnam నికి. ఇవాళ ముడా ఆధ్వర్యంలో, machilipatnam అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఆధ్వర్యంలో ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేయడానికి ఒక సంస్థ కూడా ఇవాళ ముందుకు వచ్చింది. ఆల్రెడీ ఆ ప్రాసెస్ జరుగుతుంది. ఎక్కడ పోర్టు రావాలి, ఎక్కడ ఇండస్ట్రీస్ రావాలి, ఎక్కడ టూరిజం ప్లేసెస్ రావాలి, ఎక్కడ రైల్వే కనెక్టివిటీ చేయాలి, ఎక్కడ సాగర్మాల రూట్ని కనెక్టివిటీ చేయాలి, టూ వన్ సిక్స్ ఎట్లా చేయాలి, ఎట్లా తీసుకెళ్ళాలి, అలాగే machilipatnam విజయవాడ రోడ్ని ఏ రకంగా మనం ఉపయోగించుకోవాలి, ఒక ప్రణాళికతో డ్రైనేజ్ సిస్టమ్, వాటర్ సిస్టమ్ భవిష్యత్ తరాలకి రాబోయే హండ్రెడ్ ఇయర్స్కి సరిపడిన విధంగా ఒక విజన్తో ఇవాళ మేము మాస్టర్ ప్లాన్ తయారు చేయించడం జరుగుతుంది. ఈ ప్లానింగ్ అంతా కూడా జరిగిన తర్వాత మనకి అతి వేగవంతంగా డెవలప్మెంట్ అవకాశం వస్తుంది. ఎందుకైతే పోర్ట్ పనులు స్టార్ట్ అవుతున్నాయి, ఇటు ఇండస్ట్రీస్ కూడా చాలా సంస్థలు ముందుకు వస్తున్నాయి, టూరిజం కూడా ఇవాళ మనకి చాలా అవకాశాలు ఉన్నాయి. టూరిజం కింద కూడా అమరావతికి దగ్గరగా ఉన్నాం, తెలంగాణకి దగ్గరగా ఉన్నాం, అన్ని రకాలుగా కూడా మన బీచ్ ఫెస్టివల్ జరిగితే అద్భుతమైనటువంటి రెస్పాన్స్ వచ్చింది. ఇవన్నిటి వల్ల భవిష్యత్తు ఉంది. దానికి తగిన విధంగా మౌలిక వసతులు కల్పిస్తాం. పోర్ట్ నిర్మాణంతో పాటు ఈ ప్రాంతం ఒక వైభవాన్ని రాబోతుంది.
పోర్ట్ నిర్మాణ పనులు శంకుస్థాపన ఎప్పుడు ఆశించవచ్చు bandar ప్రజలు?
ఇప్పుడు ల్యాండ్ ఆల్రెడీ ఒక మీటింగ్ కూడా పెట్టడం జరిగింది మొన్న. డెవలపర్స్తో, అధికారులతో అందరితో కూడా కూర్చొని డెవలప్ ఒక మీటింగ్ పెట్టాం. ఇమీడియట్గా వచ్చి ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేసుకోమని చెప్పడం జరుగుతుంది. వాళ్ళు ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేసుకున్న వెంటనే మిషనరీ దింపి పోర్టు పనులు స్టార్ట్ చేయడం జరుగుతుంది.
మీరు ఈ స్థాయిలో మీరు మసుల బీచ్ కానీ, ఈ కానీ ఇక్కడ ఫెస్టివల్స్, యువకెరటాలు కానీ నేషనల్ లెవెల్గా ఇంటర్నేషనల్ రేంజ్కి తీసుకెళ్తున్నారు. అక్కడ కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ కానీ దాని వెనకాల ఉన్న బ్యాక్గ్రౌండ్ వర్క్ ఎంత ఉంటుందో అందరికీ తెలియదు. ఈ సక్సెస్ చేయడం అనేది చాలా చిన్న విషయం కాదు. మరి ఆ స్థాయిలో మీరు చేసి పెట్టుబడులు ఆహ్వానించడానికి ఒక ప్రయత్నం చేస్తున్నారు. అయినా సరే ప్రతిపక్షం వారు మీరు ఈ పెట్టుబడులకి ఇలా ఇంత సదుద్దేశంతో చేస్తున్నా మీకు సంబరాల రాంబాబు అన్న ఒక బిరుదు మీకు ఇచ్చి మిమ్మల్ని ఇలా మాట్లాడుతున్నాం, మీకు ఏ విధంగా స్వీకరిస్తున్నారు?
machilipatnam డెవలప్ కావాలి, machilipatnam వైపు ప్రపంచం చూడాలి. దానికోసమే ఇవాళ ఏ కార్యక్రమం చేసినా, అదేవిధంగా machilipatnam యువత కానీ, machilipatnam మహిళ కానీ, మన ప్రాంత వాసులు కానీ ఎలివేట్ కావాలి, వాళ్ళలో ఒక చైతన్యం తీసుకురావాలి, ఇదే ఒక ఆకాంక్ష. దానికోసమే ఈరోజు యువ కెరటాల కార్యక్రమం చేసిన, అదేవిధంగా ఇవాళ బీచ్ ఫెస్టివల్ కార్యక్రమం చేసిన, అనేక సాంస్కృతిక పరమైనటువంటి కార్యక్రమాలు చేసిన, ప్రధానంగా ఇవాళ యువ కెరటాలు కార్యక్రమం ద్వారా యువతలో ఒక ఆత్మస్థైర్యం వస్తాం. ఇవాళ సంవత్సరం అయిన వెంటనే ప్రతి సంవత్సరం కూడా జనవరి మాసంలో ఇది నిర్వహిస్తూ ఉన్నాం. వాళ్ళు నవంబర్ నుంచి కనిపించినప్పుడల్లా స్టార్ట్ చేస్తున్నారు, ఈసారి యువ కెరటాలు ప్లాన్ చేయండి అని వాళ్ళ సజెషన్ వాళ్ళ నుంచే వస్తూ ఉంది. అట్లాగే మొన్న బీచ్ ఫెస్టివల్, గతంలో ఈ బీచ్ని మూసేశారు. మూసేసినటువంటి బీచ్ని ఇవాళ ఒక చక్కటి ఇంటర్నేషనల్ లెవెల్లో మనం ఇవాళ ప్రచారం వచ్చే విధంగా చేసాం. మొన్న బీచ్ ఫెస్టివల్ కండక్ట్ చేస్తే దాదాపు ఏడున్నర లక్షల మంది మూడు రోజుల్లో ఇక్కడికి వచ్చి పార్టిసిపేట్ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రపంచం మొత్తం కూడా ఎలివేట్ అయింది, machilipatnam ఎలివేట్ అయింది. దానివల్ల ఇవాళ చూస్తే Machilipatnam కి మేము ఇక టూరిజం కింద డెవలప్ చేస్తాం అని అనేక సంస్థలు ముందుకు వస్తూ ఉన్నారు. ప్రతిరోజు నాకు మెసేజ్లు పెడతా ఉన్నారు. మరి మొన్న ఒక వాళ్ళు ఒకళ్ళు రావడం జరిగింది. వాళ్ళు machilipatnamలో ఉన్నటువంటి బీచ్లో కొంతమంది రిసార్ట్స్కి గతంలో ఇచ్చినటువంటి రిసార్ట్స్ వాళ్ళు డెవలప్ చేయట్లేదు, అవన్నీ మాకు ఇస్తే మేము డెవలప్ చేస్తాం, అక్కడ చక్కటి ఫైవ్ స్టార్ లెవెల్లో హోటల్స్ నిర్మాణం చేస్తాం, టూరిజం ప్యాకేజ్ పెట్టుకుని బీచ్ ఫ్రంట్ అంతా కూడా మేము కూడా డెవలప్ చేస్తామని చెప్పి వాళ్ళు ముందుకు వస్తూ ఉన్నారు. అలాంటి సంస్థలు నాలుగైదు సంస్థలు వచ్చినాయి. అదేవిధంగా మొన్న పెదపట్నం దగ్గర కూడా మేము ఒక టూరిజం ఏరియాను డెవలప్ చేస్తామని చెప్పి మొన్ననే ఒక సంస్థ వాళ్ళు వచ్చారు. ఎన్ఆర్ఐ ఎవరైతే మన ఎన్ఆర్ఐగా ఉన్న వ్యక్తి దాదాపు నూట అరవై కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ వాళ్ళు చేసే విధంగా టూరిజం మొత్తం డిపిఆర్ తయారు చేసుకుని వాళ్ళు రావడం జరిగింది. అంటే ఇవాళ మనం చేసేది ఏదో ప్రజల్లో ఊరికే ఓ ప్రోగ్రాం చేసామని అనిపించుకోవడానికి కాదు, ఒక దూర ఆలోచనతో చేస్తున్నాం, భవిష్యత్ తరాల కోసం చేస్తున్నాం. ఆ రకంగా ఇవాళ టూరిజం కింద గుర్తింపు వచ్చిన, ఈరోజు మరి యువతలో ఒక చైతన్యం వచ్చిన, స్పోర్ట్స్లో ఇవాళ మనం స్టేడియం నిర్మాణం చేసుకున్న దానికి ముందుకెళ్తా ఉన్నా, ఇవన్నీ కూడా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు. దీని మీద రకరకాల పేరు పెడతారు. గతంలో వాళ్ళు ఏ కార్యక్రమం చేయలే, రాజకీయం చేసుకుంటమే వాళ్ళకి పరమావధిగా భావించారు తప్ప ప్రజల యొక్క సుఖ సంతోషాల గురించి కానీ ఈ ప్రాంత అభివృద్ధి కానీ వాళ్ళు చేయకుండా ఇంకా పైగా పేర్లు పెట్టి ఏదో చులకన చేయాలని చూసిన ప్రజలు అన్నీ గమనిస్తూ ఉన్నారు. ఎవరు ఈ ప్రాంత అభివృద్ధి కోసం పాటుపడుతూ ఉన్నారు, ఎవరు ఈ ప్రాంతం యొక్క భవిష్యత్ తరాలకి బంగారు భవిష్యత్తు వేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు, ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఎవరు ఎన్ని పేర్లు పెట్టి పిలుచుకున్నా ప్రజల గుండెల్లో ఒక మంచి స్థానం సంపాదించాలన్నది మా లక్ష్యం. దానికోసం మేము పనిచేస్తాం.
కళాకారులు అందరూ స్వరాభిషేకం కార్యక్రమం కూడా machilipatnamలో జరిపిస్తే బాగుండని చెప్పి గట్టిగా ఆశిస్తున్నారు. ఆ దాని తగ్గట్టుగా కృషి ఏమైనా చేస్తున్నారు?
తప్పకుండా వాళ్ళతో కూడా డిస్కస్ చేస్తాం, వాళ్ళ అభిప్రాయాలు కూడా తీసుకుని ఇంకా భవిష్యత్తు ఎలాంటి ప్రోగ్రామ్స్ కావాలన్నా ఈవెంట్స్ అయినా కండక్ట్ చేస్తాం. ఇవాళ పాండురంగ ఉత్సవాలు చేసామంటే ఎంతో చరిత్ర కలిగినటువంటి దాదాపు వంద సంవత్సరాల పైన ఆలయ నిర్మాణం జరిగింది. రాష్ట్రం నలుమూల నుంచి కాదు దేశం నలుమూల నుంచి కూడా భక్తులు వచ్చేవారు. కానీ చాలా నిర్లక్ష్యం కాబడింది. గతంలో ఉత్సవాలు జరుగుతూ ఉంటే మరి చాలా పబ్లిక్ తగ్గిపోయారు. తిరిగి ఇవాళ దానికి రథోత్సవ కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఎలివేట్ చేయటం వల్ల ఇవాళ గుడికి కూడా టెంపుల్కి దేవాలయానికి కూడా పెద్ద ఎత్తున భక్తులు వస్తూ ఉన్నారు. బీచ్కి కూడా ఇవాళ లక్షలాది మంది సందర్శనాలు పునః పౌర్ణమి రోజు సందర్శనాలు కార్తీక మాసంలో ఇవాళ దాదాపు ఈ సంవత్సరం రెండున్నర లక్షల మంది వచ్చి స్నానం ఆచరించారు.
ఈ కార్యక్రమాలన్నీ కూడా మన ప్రాంతం డెవలప్మెంట్ అవ్వాలి, మన ప్రాంతానికి ఒక గుర్తింపు రావాలి, అదే లక్ష్యంతో మేము ముందుకెళ్తాం జరుగుతుంది. తప్పకుండా ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎవరు ఏ సలహాలు ఇచ్చినా వాటిని స్వీకరించి దానికి తగిన విధంగా వాళ్ళలో ఆ కార్యక్రమాలు నిర్వహించడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటాం. ఈరోజు machilipatnam నుంచి విజయవాడ గతంలో సింగిల్ లైన్ ఉండేది, ఇవాళ అది డబల్ లైన్ పూర్తవుతుంది. ఈ డబల్ లైన్ పూర్తవడం వల్ల machilipatnam నుంచి ఎక్స్ప్రెస్ ట్రైన్స్ కూడా వెళ్ళడానికి అవకాశం వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు విజయవాడ వెళ్ళాలంటే క్రాసింగ్, రైల్వే క్రాసింగ్స్ వల్ల చాలా ఆలస్యం అవుతుంది. అదే ఎక్స్ప్రెస్ రైళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళాలంటే డబలింగ్ లైన్ పూర్తయితే అది మరి అవుతుంది. దాదాపు అది కూడా ఎనిమిది వందల కోట్ల పైన ఖర్చు అవుతుంది. ఇదే కాకుండా భవిష్యత్తులో machilipatnam నుంచి రేపల్లె మీదుగా బాపట్లకి ఒక రైల్వే లైన్ వేయాలనేది ప్రపోజల్ కూడా ఉంది. దీనివల్ల machilipatnam ఏదైతే కలకత్తా నుంచి చెన్నై వెళ్ళే ట్రైన్స్ దాదాపు నూట యాభై నుంచి నూట డెబ్బై కిలోమీటర్లు డిస్టెన్స్ కూడా తగ్గుతుంది. దానివల్ల మరి ప్రభుత్వానికి కూడా, రైల్వే డిపార్ట్మెంట్కి కూడా మరి మైలేజ్ తగ్గుతుంది. కాబట్టి దాన్ని కూడా మరి ఆలోచించి చేయమని చెప్పి మనం డీజీఎం గారు క్లియర్గా చెప్పాం.
విజయవాడ నుంచి మొదలయ్యే చాలా వరకు ట్రైన్స్ని machilipatnam నుంచి స్టార్ట్ అయ్యేటట్టుగా మీరు కొంచెం కృషి చేయాలని చెప్పి మీరు వారికి మెమరాండం అనేది ఇవ్వడం జరిగింది. దాని మీద ఏమన్నా రెస్పాన్స్ ఏ విధంగా వచ్చింది వారి వైపు నుంచి?
దాని నుంచి కూడా వాళ్ళు చాలా పాజిటివ్గా మాట్లాడారు. ఎందుకంటే ఇవాళ ఏదైతే ట్రైన్స్ పినాకిని కానీ, శాతవాహన కానీ, రత్నాచల్ కానీ ఏదైతే ఎక్స్ప్రెస్ ట్రైన్స్ మచిలీ విజయవాడ నుంచి స్టార్ట్ అవుతా ఉన్నాయో ఆ ట్రైన్స్ అన్నీ కూడా machilipatnam నుంచి స్టార్ట్ చేయడానికి వాళ్ళు కూడా చాలా సానుకూలంగా చెప్పడం జరిగింది. ఎందుకంటే అక్కడ పార్కింగ్ కూడా ఇబ్బంది ఉంది విజయవాడలో, కాబట్టి ఆ ఎక్స్ప్రెస్ ట్రైన్స్ కూడా machilipatnam నుంచి ఎక్స్టెండ్ చేస్తామని వాళ్ళు హామీ ఇచ్చారు. ఇక ఎప్పుడైతే ఇక్కడ రైల్వే బెర్త్లన్నీ కూడా పూర్తవుతాయో డెఫినెట్గా అప్పటి నుంచి ఇక్కడ ఎక్స్ప్రెస్ ట్రైన్స్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి.
రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మీరు ఇచ్చిన హామీలు అలాగనే ఎంతవరకు నెరవేరినాయో ఒకసారి మీ దాని నుంచి వివరణ ఏమైనా ఇస్తారా?
ప్రధానంగా మేము చెప్పింది machilipatnam పోర్టు విషయంలో అది ఆల్రెడీ దాని గ్రౌండ్ జరుగుతూ ఉంది, వర్క్స్ ఎలా జరగాలి ఏంటి అనేది ప్లానింగ్తో వెళ్తున్నాం. అది కూడా త్వరలోనే స్టార్ట్ చేయడం జరుగుతుంది. అలాగే machilipatnamలో చూసుకున్నట్లయితే డ్రైనేజీ సమస్య శాశ్వత పరిష్కారం చేస్తామని చెప్పి హామీ ఇచ్చాం. దానికి వంద కోట్ల రూపాయలు ఫండ్స్ తీసుకొచ్చాం. ఆల్రెడీ వర్క్ కూడా జరుగుతూ ఉంది. దాదాపు forty to fifty percent work పూర్తయింది. ఇంకా పనులు వేగవంతంగా టూ మంత్స్లో పూర్తి చేయాలని చెప్పి కూడా ఆదేశించాం. అదేవిధంగా వాటర్ సప్లై కూడా ఇవాళ చర్యలు తీసుకున్నాం. దాదాపు అరవై కోట్ల రూపాయలు ఫండ్స్ తెచ్చి మొత్తం ప్రతిరోజు వాటర్ ఇచ్చే దానికోసం ఆలోచన చేస్తూ ఉన్నాం. దానికి తగిన విధంగా ఏదైతే ఫిల్టర్ బెడ్ మనకున్నది చాలా తక్కువ ఉంది. మనకు ప్రతిరోజు కావాల్సిన ఎయిటీన్ ఎంఎల్డి వాటర్ కావాలి. ప్రజెంట్ మనకున్నది eight to nine M L D water మాత్రమే ఫిల్టర్ అవుతున్నాయి. దానికోసం దాదాపు ట్వంటీ ఎంఎల్డి ఫిల్టర్ ప్లాంట్ కూడా నిర్మాణం చేస్తున్నాం. ఎప్పుడైతే అది పూర్తవుతుందో ప్రతిరోజు వాటర్ ఇచ్చే కార్యక్రమం చేస్తాం. అలాగే రిజర్వాయర్లు కూడా ఎనిమిది రిజర్వాయర్లు కొత్తగా ఈ నాలుగు సంవత్సరాలు కట్టాం. ఇప్పటివరకు ఉన్నటువంటి రిజర్వాయర్లు మున్సిపాలిటీ ఏర్పాటైన తర్వాత ఏడు రిజర్వాయర్లు అయితే ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ఎనిమిది రిజర్వాయర్లు నిర్మాణం చేస్తాం.
అట్లాగే ఈ వాటర్ సప్లైకి పైప్ లైన్ అన్ని కూడా బ్రిటిష్ కాలంలో ఉన్నటువంటి పైప్ లైన్ అన్ని కూడా మార్పు చేపిస్తున్నాం. తొమ్మిది వేల కొత్త కనెక్షన్ ఇస్తున్నాం. ఇదే కాకుండా లైటింగ్ మొత్తం కూడా ఎల్ఈడి బల్బుల కింద మార్పు చేయించాం. స్ట్రీట్ లైట్స్ మొత్తం కూడా roads hundred percent C C roads వేసే దాంట్లో ఆల్రెడీ ఇప్పటికీ దాదాపు నైంటీ పర్సెంట్ రోడ్స్ పూర్తి చేశాం. మరొక తొంభై కోట్ల రూపాయలు మనకి సిప్ కింద ఆల్రెడీ శాంక్షన్ అయింది. అది కూడా వస్తే రోడ్లన్నీ కూడా పూర్తి చేస్తాం. ఇంటర్నల్ డ్రైన్స్ పూర్తి చేస్తాం. అదేవిధంగా పార్క్స్ అన్నీ వాళ్ళు డెవలప్ చేస్తున్నాం. మున్సిపల్ పార్క్స్ అన్నీ కూడా అమృత్ స్కీమ్లో కవర్ చేస్తున్నాం. ఎస్సీ సోషల్ ఏదైతే ఎస్సీ ఎస్పీ ఉంటుందో షెడ్యూల్డ్ ట్రైబ్స్కి ఇచ్చే సప్లై నుంచి ఎస్సీ సప్లై నుంచి కూడా చేస్తున్నాం. ఇంకా అమృత్ స్కీమ్ నుంచి పార్క్స్ అన్నీ కూడా డెవలప్ చేస్తున్నాం. బరియల్ గ్రౌండ్స్ డెవలప్ చేస్తున్నాం. ఇవన్నీ కూడా మేము గతంలో చెప్పినటువంటి విషయాలే. ఇదే కాకుండా పేదవారి కల సొంతింటి కల, ఆ కలను కూడా సాకారం చేస్తూ ఇవాళ ఆరు వేల నాలుగు వందలు హౌసెస్ నిర్మాణం చేస్తున్నాం. ఇళ్ల స్థలాలు ఇమ్మని అడిగారు. ఇళ్ల స్థలాలతో పాటు ఇల్లు కూడా కట్టిస్తామని ఆ రోజు హామీ ఇచ్చాం. ఇవాళ ఇల్లు నిర్మాణం మొన్ననే మూడు వేల మూడు వందల మందికి డ్రా తీసి వాళ్ళకి ఇల్లు అలాట్ చేసే ప్రోగ్రాం కూడా చేశాం. ఇంకా మిగిలినవి కూడా త్వరలోనే చేసి ఆరు వేల నాలుగు వందలతో పాటు మరొక ఐదు వేల కొత్త ఇల్లు కూడా మరి శాంక్షన్ తెచ్చుకునే విధంగా ముందుకెళ్తున్నాం. దాదాపు పేద ప్రజలందరూ కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేస్తాం. బీచ్ని వాళ్ళ టూరిజం కింద బీచ్ని డెవలప్ చేస్తున్నాం. ఆల్రెడీ ఇప్పటి వరకు ఎంజీఎన్ఆర్జీఎస్ కింద దాదాపు ఆరు కోట్ల రూపాయలతో మొత్తం లెవెలింగ్ చేయించాం. టూరిజం నుంచి దాదాపు నాలుగున్నర కోట్ల రూపాయలతో ఇంటర్నల్స్ రోడ్స్ పూర్తి చేశాం. గ్రీనరీకి కూడా మరొక పది కోట్ల రూపాయలు నేను మరి శాంక్షన్ చేయమంటే ఇప్పుడు ఆల్రెడీ ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారు. ఇది కాకుండా ప్రైవేట్ డెవలపర్స్ వస్తూ ఉన్నారు. టూరిజం కింద machilipatnam కూడా అద్భుతంగా ముందుకు తీసుకెళ్తున్నాం. బ్యాక్ వాటర్స్ కూడా ఉన్నాయి. బ్యాక్ వాటర్స్లో కూడా వాళ్ళు చాలామంది ముందుకు వస్తున్నారు. మేము కొన్ని ఈవెంట్స్ చేస్తామని, ప్రోగ్రామ్స్ చేస్తామని. ఈ రకంగా టూరిజం డెవలప్ చేయబోతున్నాం. అంటే దాదాపు అన్ని రకాలుగా ఇటు రోడ్డు ఆర్అండ్బి రోడ్స్ పూర్తి చేస్తున్నాం. machilipatnam నుంచి చిన్నాపురం రోడ్ని డబలింగ్ చేస్తాం. అదేవిధంగా machilipatnam నుంచి మంగినపూడి బీచ్ వరకు ఫోర్ లైన్ రోడ్ చేసే దాంట్లో భాగంగా ఆల్రెడీ ఐదు కిలోమీటర్ల పైన పూర్తి చేసాం. మరొక ఆరు కిలోమీటర్లకి ఆల్రెడీ శాంక్షన్ స్టేజ్లో ఉంది. Bypass road four line road పూర్తి చేస్తున్నాం. ఆల్రెడీ టెండర్లు పూర్తి టెండర్లు పూర్తయినాయి. మొన్ననే పనులు ప్రారంభించుకోవడం కూడా జరిగింది మంత్రి గారిని తీసుకొచ్చి. ఆ రకంగా ఫోర్ లైన్ రోడ్డు బీచ్ వరకు కూడా వెళ్ళే విధంగా కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఈ రకంగా ఇచ్చిన దాదాపు ప్రజలకు ఇచ్చినటువంటి ప్రతి హామీ కూడా ఈరోజు నిలబెట్టుకున్నాం. పోర్టు నిర్మాణం స్టార్ట్ చేసి మరి ఖచ్చితంగా పనులు స్టార్ట్ చేసే విధంగా ముందుకెళ్తాం. దాదాపు ప్రజలకు ఇచ్చినటువంటి అన్ని హామీలు ఇచ్చినయే కాదు, ఇవ్వని కూడా చాలా హామీలు చేసామని కూడా తెలియజేస్తా ఉన్నాను.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మీరు ఏమైనా కొత్తగా మేనిఫెస్టోలో ఏమైనా హామీలు ఇస్తారా? మీ మేనిఫెస్టో ఏంటి?
తప్పకుండా ఇంకా చాలా చేయాల్సినవి ఉన్నాయి, ఇవన్నీ పూర్తి చేయాల్సినవి ఉన్నాయి. ఖచ్చితంగా machilipatnamలో పుట్టినటువంటి ప్రతి వ్యక్తి భవిష్యత్తులో ఒక ఎంటర్ప్రీనర్ అవ్వాలి. రేపు వచ్చే ఇండస్ట్రీస్లో మన వాళ్ళ చేతుల్లోనే ఆ ఇండస్ట్రీస్ నడిపించాలి. మా ఆకాంక్ష అదే. దానికి తగిన విధంగా అన్ని ఏర్పాట్లు చేస్తాం. అదేవిధంగా బీచ్ని ఒక అద్భుతమైనటువంటి బీచ్ కింద machilipatnamని నిర్మాణం చేయటమే కాదు, దాన్ని ప్రపంచ స్థాయి టూరిజం స్పాట్ కింద machilipatnam మంగినపూడి బీచ్ని కానీ పెదపట్నం బీచ్ని కానీ చేయటం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇల్లు నిర్మాణం చేసి హండ్రెడ్ పర్సెంట్ హౌసెస్ పేదవారి అందరికీ ఇచ్చే కార్యక్రమాన్ని కూడా చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. ఇదే కాకుండా ఒక ఎడ్యుకేషనల్ హబ్ కింద machilipatnamని మార్చాలనేది మా లక్ష్యం. దానికి తగిన విధంగా భవిష్యత్తులో కొత్త కోర్సు తీసుకొచ్చి మనకున్నటువంటి కాలేజెస్తో పాటు అదనంగా ఒక మెడికల్ కాలేజ్ కూడా తీసుకొచ్చే విధంగా దానికి కూడా ఆల్రెడీ చాలా వరకు పనులు పూర్తయినాయి. ప్రైవేట్లో కూడా వస్తున్నారు. ముఖ్యమంత్రి గారితో మాట్లాడి అది కూడా చేస్తాం. దాదాపు రూరల్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ సీసీ రోడ్స్ మొత్తం కూడా పూర్తి చేయాలి. పేదలందరికీ కూడా గ్రామాల్లో కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వడమే కాకుండా ఇల్లు నిర్మాణం చేయాలి. మా ఏకైక లక్ష్యం machilipatnamలో ఉన్నటువంటి పేదలు సంతోషంగా ఉండాలి. ఈ ప్రాంతం భవిష్యత్ తరాలకి ఆదర్శమైనటువంటి ప్రాంతంగా నిలబడాలి.
ఇటీవల ప్రతిపక్ష వారు గట్టిగా ఆరోపిస్తున్న ఏమంటే, మీ యొక్క ఎవరికైతే పార్టీ జెండా, తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకున్నారో ఆ కార్యకర్తలకు కానీ, జన్మభూమి కమిటీ వారు ఎవరికైతే సిఫార్సు చేశారో వారికి మాత్రం ఇల్లు కేటాయిస్తున్నారని చెప్పి గట్టిగా ఆరోపిస్తున్నారు. వారికి మీరు ఇచ్చే సమాధానం ఏంటి?
ఒక్క ఇచ్చే ఇల్లే కాదు, ఇవాళ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఏ సంక్షేమ పథకమైనా పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఏ అధికారి దగ్గరికి వెళ్లకుండా ట్రాన్స్పరెంట్గా ఈరోజు ఈ పథకాలు అమలు చేస్తున్నాం. పెన్షన్స్ ఇవాళ హండ్రెడ్ పర్సెంట్ అందరికీ పెన్షన్ ఇచ్చాం. మేము వచ్చిన తర్వాత machilipatnam కాన్స్టిట్యున్సీలో పదివేల పెన్షన్లు ఇచ్చాం. హౌసెస్ ఇవాళ రెండు వేల ఎనిమిది వందల హౌసెస్ machilipatnam అర్బన్లో శాంక్షన్ అయినాయి. దాదాపు రెండు వేల ఇళ్ళు రూరల్లో శాంక్షన్ అయినాయి. ఎవరికి మీరు రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేకుండా ఇవాళ శాంక్షన్ చేసే విధంగా ముందుకెళ్తున్నాం. హండ్రెడ్ పర్సెంట్ ఇల్లు నిర్మాణం చేయటం, ఇండివిజువల్ హౌసెస్ చేయటం. అదేవిధంగా ఈరోజు ఏదైతే జీ ప్లస్ త్రీ హౌసెస్ ఉన్నాయో ఇది కూడా చాలా ట్రాన్స్పరెంట్గా మొత్తం కూడా సిస్టంలోనే డ్రా తీసి అలాట్ చేయడం జరిగింది తప్ప ఏ ఒక్కరూ దాంట్లో ఏలు పెడతానికి అవకాశం లేదు. ఫిజికల్ హ్యాండిక్యాప్ వారికి, అదేవిధంగా ఏజ్ వారికి వాళ్ళకున్న దీని ప్రకారం ఇవ్వడం జరిగింది తప్ప తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎక్కడా కూడా ఇంటర్ఫియర్ అయింది లేదు. స్వచ్ఛందంగా వాళ్ళకి వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళ సిస్టమ్ నుంచి ఎస్ఎంఎస్ కూడా వాళ్ళకి వెళ్ళటం జరిగింది. దీంట్లో ఎటువంటి వేరే రకమైనటువంటి ఛాన్సెసే లేవు. వాళ్ళ ప్రతిపక్షాలకి ఏమీ అవకాశం లేదు. డెవలప్మెంట్ మీద మాట్లాడలేరు, చేస్తున్నటువంటి కార్యక్రమాల మీద మాట్లాడలేరు. ఊరికే ఏదో మాట్లాడాలి కాబట్టి రకరకాలుగా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు తప్ప ఇవాళ మేము చేసి చూపిస్తున్నాం. ప్రజల్లో ఆ సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలే మా పట్ల ఒక విశ్వాసాన్ని కలిగించే విధంగా ముందుకెళ్ళడం జరుగుతుంది.
లాస్ట్ బట్ not least, మీరు బందర్ ప్రజల నుంచి ఏం ఆశిస్తున్నారు? అలానే మీ వైపు నుంచి machilipatnam నియోజకవర్గ ప్రజలు ఏం ఆశించవచ్చు?
ప్రజల్ని మేము అందరినీ ఒకటే కోరుతా ఉన్నాం, మీరు ఇచ్చినటువంటి అవకాశంతో ఇవాళ మేము ఈ స్థాయికి వచ్చాం. మరి ఎమ్మెల్యేగా, మంత్రిగా నాకున్నటువంటి అన్ని అవకాశాలని సద్వినియోగం చేసి దాదాపు పదహారు వందల కోట్ల రూపాయల పైన నిధులు తీసుకొచ్చి నియోజకవర్గ అభివృద్ధి కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ అమలు చేశాం. స్వతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడూ జరగనంత అభివృద్ధిని దాదాపు ఈ నాలుగున్నర సంవత్సరాల్లో చేసే అవకాశం మీరు కల్పించారు. ఈ జరుగుతున్నటువంటి ఈ అభివృద్ధిలో మీరు కూడా భాగస్వాములు కావాలి. మనమందరం కలిసి machilipatnam ని ముందుకు తీసుకెళ్ళాలి. భవిష్యత్ తరాలకి ఒక ఆదర్శమైనటువంటి ప్రాంతంగా machilipatnam ని డెవలప్మెంట్ చేసే దాంట్లో అందరం కూడా ఐకమత్యంగా ముందుకెళ్ళాలి. భవిష్యత్తులో కూడా మీ అందరి యొక్క సహకారం, మీ అందరి యొక్క అభిమానం మాకు అందించాలని, ఆశీర్వాదాలు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాము.
గడియారంలోని ముళ్ళులాగా ప్రతి క్షణం మీరు తిరిగి అందుబాటులో ఉండి ప్రతి పూట ఒక్కొక్క చోట ఉంటూ ప్రజలకి అందుబాటులో ఉండి పథకాలు చేసే మీరు మా కోసం ఇంత సమయం కేటాయించడానికి చాలా ధన్యవాదాలు sir.
Thank you.
Thanks.